హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆడతావు
ఏ లేదు, మాతో ఆట ఆడితేనే నీకు ఆటలు వస్తాయి.
ఎట్లా?
ఆడ మాతో ఆటలు రాంది, ఆటలు ఆడంది నీకు రానే రావు.
నువ్వు ఈ రాజుగారితో ఆడినావా? ఈ డోలు కొట్టారు
ఓ వాంతో బాగా ఆడేది నేను.
మీ ఇద్దరు అయితే మొత్తం గడ్డ వల్ల అడుగు దాచుకునేది.
అస్సలు దొరకపోయేది మీ ఇద్దరు.
ఏం దాచుకునేది అయ్యా మీరు?
డ్రెస్
డ్రెస్సు ఇగో ఇట్లా పట్టు, ఇగో ఇట్లా పట్టు, ఇగో ఇట్లా పట్టు,
రేస్ ఆడేదా? ఎట్లా? ఇగో ఇగో
గడ్డలలో వచ్చిందా
ఇట్లా పట్టు. ఓ my God!
మళ్ళీ ఏమయ్యాడే?
మైగాడే శివుట్ల మైగాడా?
ఏ కాదు కాదు, ఓ my God అంటే దేవుడా అన్నట్టు.
ఓ పొలం దేవుడు ఆడికి వచ్చిండ్రా కొడుకు. మరి ఆనాడగడకి అడవిలో చూడు బాలా శ్రీవల్లి దేవి ఇక హరియరాజ పిల్లలతోని
ఓ లంజపడి చీర పోతుంది, చీర పాడు. ఓ లంజని చీర పోతుంది, చీర మంచుకోరు.
పాడవ పోతాంద్ర అయితే సీర, ఈ సీర పాడవ పోతేంద్ర మొత్తం.
అరే హరియరాజ పిల్లలతోని
ఆట మీద నీ మీద మన్ను పోయ్యా. ఏ
బాగానే పోతానంటే
పాలమే పోతుంది అయితే పాయ నీ పానం పాడవాడ ఎగిరేది.
చీర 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 మంచి కనుకో.
అబ్బో ఏగరాదురా నీ సీర పాడు. అబ్బో అబ్బే అబ్బే
ఓ అమ్మా, నీకు బొచ్చాడు ఆటలు వస్తాయి అన్నావు, ఒక్క ఆటకే ఉరుకుతాను ఏందమ్మా?
భూమి అంతా తిరుగుతావు.
ఏ భూమి మీద తిరుగుతుంది. అబ్బో ఇక అవ్వ రాజుగాంతోనే మంచిగా ఆడుకునేది నేను డ్రెస్సు గడ్డంలో కొంచెం.
మరి నువ్వు వాళ్ళకి రేషం ఎక్కిస్తే నేను మంచిగానే
అబ్బో
దేవుడు లేవు.
చేసి లేకపోతే చేయనుండే. నువ్వు ఎట్లా రేషం చేస్తాను?
నేను పోతాను ఇక.
అమ్మా ఎటు పోతాను అమ్మా?
నేను ఇంటికి పోతాను పిల్ల.
ఇంటికి ఎందుకు పోతాను?
మా అమ్మమ్మ వచ్చింది.
ఓ ఇంటికి పోయే వరకు మా మమ్మీ ఎదురు చూస్తే నా కోసం, బిడ్డ బిడ్డ నువ్వు ఇంత లేట్ అయ్యేదాకా ఆట ఆడుకోవాలని వస్తావా అని మా మమ్మీ తిడుతుంది, మా డాడీ తిడుతాడు. నేను పోతానా?
ఓడిపోయినావా?
హరిహరాదుల పిల్లగల్ల చూడు అవ్వా అని పిలుద్దండి.
ఓడిపోతానవా?
ఆ బిడ్డ గుండెలు వలిగిపోతానైరా.
ఓడు.
అయ్యో ఏమిటి ఇన్ని రోజుల బట్టి మా కనుకున్న కన్న తల్లి మా కళ్ళ కానరాలేదు, మా కనుకున్న కన్న దాన్ని ఒక్కడు కానత్తండు. ఇవాళ కనుక మా తండ్రి వచ్చినాక మా తల్లి జాడ నేను ఎట్లా అడగాలే? ఓ బిడ్డ అన్నం తినమంటాడు, నేను అన్నం తిన్న తర్వాత ఎప్పటిలో ఊళ్ళకి వెళ్ళిపోతానమ్మా. ఇవాళ కనుక నీ విసురుకలాంటి ముఖం చిన్న ఉత్తుకుంటా అవసరాన్ని ముఖం మలిగిపోయిన విసుకాయలు తీసిన మామిడి చిన్న పోతానమ్మో. ఓ బిడ్డ శ్రీవల్లిదేవి, నువ్వు ఎందుకొరకు తిన్నవేనవంటే గప్పుడు నా మధ్యలున్న మాట చెప్పుకుంటానన్నది బిడ్డ.
అక్కడ ఊళ్ళకు పోయిన రారాజు చూసినవా, కాయ కష్టం చేసిండు, పదో ఐదో కష్టం చేసిన కాడు అడుక్కున్నాడు. ఇక బయలుల్ని రావంగా ఆ వాడవీధి తల్లులు నవ్వానా బిడ్డ ఎదురు సుత్తది కింత సలన్నం ఉంటే పెట్టరా తల్లు అన్నాడు.
అగో అండిన అన్నం అడిగిన కాడ లేదని అంటారు. అయ్యో కొడుకను రాజుల ఇళ్ళల్లో ఉట్టి బుచ్చపు రాతలు వచ్చనా అని కష్టం చేపించుకున్న వాళ్ళు కమలమన్నం పెట్టిర్రు. అన్నం పట్టుకున్నాడు. నా పిల్లలు తినంగా మిగులుతే బుక్కడ అన్నం తింటా, లేకపోతే నా పిల్లల కడుపు నిండితే నేను ఉప్పు నీళ్లు తాగి ఉపవాసమైన ఉంటా, నా పిల్లల కడుపు నిండితే నా కడుపు నిండినట్టే అనుకున్నాడమ్మా. ఇక అన్నం పట్టుకొని దబా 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 చెట్టు కాడికి వత్తండే. చెట్టు కాడికి ఏర వచ్చిన వాడు బిడ్డ దగ్గరికి వచ్చి ముదుగాల బిడ్డకు అన్నం తినవాడు ఎంత ఆకలవుతుంది. ఓ బిడ్డ, కాస్త కష్టము చేసేటాళ్ళకు లేట్ అయింది కావచ్చు, నా బిడ్డకు ఆకలై కోపంతో అంటాను ఏమో అనుకున్నా. బిడ్డ నేను వచ్చిన కొద్దిగా ఆలస్యంగా వచ్చిన నీకు నా పైన కోపమా? తిని బిడ్డ పట్టడు. అరే
కానీ నాన్న
బిడ్డ అన్నేమన్నాడా?
నన్ను అన్న ఏ మాట అనలేదు, ఏం అల్లరి పెట్టుకోలేదు నాన్న.
ఏమన్నా అల్లరి పెట్టుకున్నారా? మరి ఎందుకొరకు చిన్నవేను బిడ్డ?
నేను చిన్నవైన కారణం ఏదో కాదు నానా. నువ్వు ఊళ్ళకెళ్ళిపోయిన తర్వాత మరి ఒక్కరు కాదు ఇద్దరు కాదు కులాన 18 జాతుల మంది హరిహరాదుల పిల్లగాళ్ళందరూ వచ్చి ఈ ఆటల మరి ఇక్కడ జెండగద్దె కాడ ఆటలు ఆడిండ్లు. వాళ్ళు వెళ్ళిపోగా నాకు ఒక్క పాట నేర్పిండ్లు. ఆ పాట నీ ముందు వాడితే నువ్వు కొడతావా తిడతావా కోపగిస్తావు, అందుకొరకి నేను చిన్నవై ఉన్న నానా.
ఓ బిడ్డ, నువ్వు పాట నేర్చినవా? నీ పాటలు నీ భాగ్యాన్ని మీ తల్లి నోసుకోలేదని అనుకున్నాడు మనసులో. ఆట చూడాలి, ఆశ తీరాలి, పాటలు వినాలి, పావురం తీరాలన్నది నా భార్య. నా భార్యకు లేని అదృష్టం నాకు దక్కింది అనుకున్నాడు. సరే బిడ్డ, తండ్రి నీ పాట అయితే నువ్వు పాడి నా మనసు సంబురు పెట్టు. పాడరాని పాట పాడి నా మనసు బాధ పెట్టద్దు, నువ్వు బాధపడద్దు బిడ్డ.
నానా ఏ తండ్రి ముందైనా ఏ బిడ్డ అయినా పాడగల పాట అయితే నేను పాడుతా, పాడరాని పాట పాడి నిన్ను బాధ పెట్ట నేను బాధపడను. అది ఏదో పాట కాదు.
సరే పాడు బిడ్డ.
సాదలేక నావ్వా సాదుల్లాగా తినాదా ఏదలేక నావ్వా ఏ రాజ్యం వాయనా.
ఏ రాజ్యం
చారడు రక్తం పురుషుడు మార్చుకొని పురుషుడు రక్తం పుట్టల
చేసి
నా తల్లిదాడా ఏ
చెప్పలేవా?
నాయనో.
ఇన్ని రోజుల వడ్డీ రూపాన్ని ఇచ్చిన కన్న తండ్రి మమ్మల్ని దాదుకుంటాను నాన్న. ఒకవేళ నువ్వు మాకు తండ్రి వైతవా, నీకు పిల్లల వైతవా కామా? నన్ను కన్న నా తల్లి ఎక్కువ ఇంటి బిడ్డ, తక్కువ కూడి మేము కలిగినాక ఈ పోరగళ్ళ పాడవాడు ఎవరి గండం ఎవరి పిండమని చెత్తకుండి కాడ వారెత్తే తెగిపడ్డ నింగి చుక్కలమా, చెత్తకుండి కాడి కుక్కలమా నాన్న. మేము పోతండి, మేము అక్కడ ఎత్తండి, మమ్మల్ని తీసుకొచ్చుకున్నావా నాను, నువ్వు మమ్మల్ని దాదుకున్నావా అయ్యా. అందుకే అన్నారు రా, కన్న ప్రేమల కంటే దాదుకున్న ప్రేమలు చాలా గొప్ప అన్నారయ్యా. నీగలు
బిడ్డ,
నాకు
ఓ బిడ్డు, అందుకే అన్నది మీ అవ్వ ఆనాడు ఆడవిల్ల భూమి మీద బతకాలి, ఆడవిల్లలు భూమి మీద ఉంటే బతికినన్ని రోజులు తల్లి నాది చేస్తేది బిడ్డు నిన్నది. ఇవాళ నీకు అవ్వ గుర్తుకు వచ్చిందా నువ్వు అవ్వని అడుగుతాను బిడ్డు. మనం బుచ్చగల్లమా బుడుబుడుకలమ్మా చెత్త కింద బతుకుడేంది, వాడకు పూట అడుగుడేంది, ఏ కులాన్ని అడుక్కుని అర్తి వాళ్ళ ఆ బిడ్డ. దేవుడు,
అయ్యయ్యోనే దేవుడు,
అయ్యయ్యో దేవుడా, ఒక్క ఒక్క ముచ్చట
అయ్యయ్యోనే దేవుడా, ఒక్క ఒక్క ముచ్చడు
బిడ్డే కూడా అడుగుతండి, బిక్కర బీరి పాయనా దై దై బిడ్డను దయగల్ల బిడ్డను, ఓ బిడ్డ మీ అవ్వ ఎక్కువ కులంలో ఉండి తక్కువ కూడి లోక బాధ కాగలేక పెంటకు పొలాల మిమ్మల్ని వారే నేను తెచ్చుకోలేదమ్మా.
బిడ్డ కూడా అడుగుతండి, బిడ్డ వీరి బయలు దాయి దాయి బిడ్డలు నేల బిడ్డలు.
బిడ్డ నేనే మీ తండ్రిని. ఓ బిడ్డు, ఈ ఊరేలే రాజును నేను కానీ నేను బుచ్చగాన్ని కాదు, మనం బుడుబుడుకలోళ్ళము కాదు అవ్వ. రాజ్యానికి రాజు, దేశానికి అధిపతిని నేను రాజు వేలుకుంటా. తొలుసూరు కానుపులా ఒక కొడుకు కలిగిండు.
నానా
ఆ కొడుకు పేరు అంత రాజు, ఇప్పుడు ఊరేలు తండే బిడ్డ. ఆ కొడుకుకు పెళ్లి తనకు కోడ వస్తుంది, బిడ్డలు లేని లోటు తీరుదని మీ అవ్వ కొడుకు పెళ్లి చేసింది. 20 ఏళ్ళ కొడుకు ఉండంగా కోడలు బిడ్డలెక్క భావించుకుంటే కోడలు బిడ్డగా అని అర్థమైంది. ఓ నాదా, నాకు ఒక్క బిడ్డ, మన కొడుకు ఒక్క చెల్లి ఉండల్లోని అయ్యా ఓ బిడ్డ, నువ్వు తిరిగినవు తీర్థాలు మృతమి అందున పూర్వీకులు కట్టిన పుణ్యక్షేత్రాలన్నీ పూజలు చేసినవే బిడ్డ.
భగవంతుడు సంతానం ఇచ్చిండు బిడ్డు. కమల పిల్లలు మీరిద్దరు కలిగినాక 6 నెలలు కాలేదు, మీరు 3 నెలలు కాలేదు బిడ్డ. మీ పేరు పెట్టుకున్నాక వారం రోజులకే బిడ్డు మీ తల్లికి భారత రోగం వచ్చి మీ తల్లి ప్రారంభంగా నన్ను వెలుతుకున్నది, నా చేతులు పెట్టింది, నీ అన్నను వెలుతుకున్నది, నీ అన్న చేతులు పెట్టింది, మిమ్మల్ని మీ వదినను వెలుతుకున్నది, మిమ్మల్ని ఇద్దరిని తీసి కోడలు కళ్ళ మీద వేసి, కోడలే నా పిల్లలు కాదు నీ పిల్లలు అనుకోని నా పిల్లలు అది పెంచి పెద్ద అయ్యో అని అన్నది.
సాదుకున్నదా రామ రఘురామ. మా కొడుకెల్ల కొట్టినాడు. మా మీద నీకు కోపం రాలేదా? ఏదన్నా వాయిలల్ల జరడల్ల ఎద్దే మా బుక్కడంతా ప్రాణము నాన్న రామ రఘురామ. కురంగా ఓ నాన్న రామ రఘురామ. మా బొంద మీద గడ్డి ములుసురా రామ రఘురామ. నానా మా పేరు మాసిపోవునా రామ రఘురామ. నాయనా నీ నాడి అయ్యో, నీకు ఏం పెడతా అనుకున్నావు నాను నానా? ఇవాళ నేను కొడుకు రేపటికి రేపు రేపటికల్లా రక్తముడికి మూల మంచాల పడ్డనాడు, మా బాబు మూల మంచాల పడ్డాడు అని నాయనా కట్టబట్టి ఏదో చేస్తాను అనుకున్నావా, కత్తి బట్టి రోజు వేస్తాను అనుకున్నావా నాన్న? ఆడపిల్ల పుట్టినప్పుడు రెండు బిరుదులు అన్నారు. అయ్యో పుట్టి 20 ఏళ్ళ బిడ్డ పెరిగేదాకా అవ్వగారింటి మాంసం మోతారట. 20 ఏళ్ళ బిడ్డను పెరిగినాక ఎద్దు ఎవరికల్లా పెళ్లి చేస్తే నేను అవతలింటి వంశం మోసేదాన్ని రాయ్యా, నేను ఇద్దరు అయ్యేదాన్ని నాన్న రామరఘురామో. ఏం పెడతా నాని బాబు రామరఘురామో.
అప్పుడు ఆ బిడ్డకు చూడు తెలివని నిజం తెలిసినప్పుడు ఆనాడు మాత్రం మనకు కలకల కలకల కన్నీళ్ళు తీసిందే. అప్పుడన్నది ఆ బిడ్డ, ఓ నాయనా మా తోడవుడు నన్నున్నాడు అన్నావు, మన రాజుల కులం అన్నావు, బంగుళాల భవంతులు అన్నావు. నానా మనకు బంగుళాల భవంతులు ఉండంగా రాజదేశం ఉండంగా మనం ఇక్కడ ఎందుకు అడుక్కొని తినాలి, అన్న దగ్గరికి పోదాం రా నాన్న.
అయ్యో బిడ్డ, నీ అన్న మంచోడే, నీ వదిన కొన్నాళ్ళు మంచిదే, కొన్ని రోజుల తర్వాత ఏమనుకున్నదో మారిపాయే. బిడ్డ నా మీద లేని నేరం మోపిందా, కడుపెట్ల దాటుతా, ఆ కడమ నేను దాట, వాళ్ళ ముఖము నేను చూడా, భార్య మాటలు నమ్మి నన్ను లంగా కింద చేరీకు చేసిండు నీ అన్నా. నాకు నువ్వెంతో నీ వదిన గంతే బిడ్డ, కానీ దుర్మార్గురాలు మనలా ఏదో గతి చేయాలనని అది పన్నాగం మొండి బిడ్డ నా మీద లేని నేరం మోపింది. దాని బమల పడ్డాడు నీ అన్న నన్ను కాలు తోడదన్నిండు చేయి తోటి కొట్టిండు, నోటికొచ్చిన మాట మరలిపోలేదు బిడ్డ. నేను మళ్ళా అక్కడికి పోతే నన్ను తిడితే తిట్టు గాని నిన్నేదన్న మాట అంటే ఇని తట్టుకోలేను.
కానీ నానా నాడున్న కోపం నేడుంటుందా? పాములకు తెల్ల విషాలుంటాయా? నీళ్ళ మీద దెబ్బ కొడితే నీళ్ళు వాసిపోతాయా? దెబ్బ వాసిపోతుంది. కానీ ఆనాడు నా మీద అవ్వ మీద ప్రేమ కళ్ళన్నా మేము చచ్చిపోతే ఆగో ఆనాడు మాత్రం మనకు అయ్యో నా అవగణన పుట్టిన ఈ పోరగాళ్ళని మా మీద కోపం రావచ్చు, అందుకే ఆ మాటలు అనవచ్చు. నానా ఇవాళ మనం అక్కడికి వెళ్ళిపోతే అయ్యో నా చెల్లె నా తమ్ముడు గింతెత్తు వాళ్ళ ఇల్లని మనల మాత్రం అనగా అల్లార ముద్దుగా నానా దగ్గర తీసుకుంటాడు. నానా వెళ్ళిపోదాం రా నానా.
పదే పదే చచ్చిపోయిన చూడాలని నా మనసు పరిపరి విధముల పరిగెడుతున్నది. నా అన్నను చూడాలని ఆశపడుతుంది రా బిడ్డ. ఓ అమ్మ, అందుకే అన్నారు ఆడి పిల్లలది జాలిగుండు అని అన్నారు. ఓ బిడ్డ, నీకు అన్నున్నాడని తెలిసిన వాళ్ళే ఆరాట పడతానవా అన్నను చూడాలని. కానీ నువ్వు అన్న దగ్గర పోయినాక ఇంత ఆనందమే ఉంటుందో, ఇంకా ఎంత బాధ ఉంటుందో, ఆ మాటలు నీ మనసు ఎంత సెంతరిల్లుతుందో. ఇక బిడ్డను తీసుకున్నాడు, కొడుకును తీసుకున్నాడు. ఒక్కసారి నేను అందరికి రాని బిడ్డ, అర్ధ పరువు దూరానే ఉంటా, నా మీద నేరం మోపిన మీ వదిన ఎక్కడుంటది, తని ముఖం నేను ఎట్లా చూస్తా, అర్ధ పరువు దూరానే ఉండి నిన్ను దాగదోరుతా. నీ అన్న ఏదన్నా చెడు మాట అంటే బాయనను సెరవనను, అట్లయితే నిన్నెక్కడికి తీసుకుపోతు, లేకపోతే బిడ్డు
నానా నేను ఏ మాట అను నానా.
నీ అన్న నిన్నేదన్న మాట అంటే బాయనద్దు, నువ్వు సెరవనద్దని మాట తీసుకొని ఆ తండ్రి ఇద్దరు పిల్లలు తీసుకున్నాడే.
ఓరి ఆది నారాయణుడా నారాయణుడు, ఆది నారాయణుడా నారాయణ, కొడుకా శ్రీమంత మహారాజంగా, నా బిడ్డ శ్రీవల్లి శ్రీవల్లి ఇంకా పిల్లలు తీసుకోను బంగురాల వేదికల్లా వస్తున్నాడా.
శ్రీవల్లి శ్రీవల్లు
అర్ధ పరుగు దూరాన్ని ఆగిండు, ధైర్యం ఎత్తలేదు. బిడ్డ నేను అక్కడ దాకా రాను,
నానా ఎందుకు రావు నానా?
అక్కడ మీ వదిన ఉంటుంది, నేను కన్న బిడ్డ లెక్క చూస్తే నా మీద కాని మాటలు అంటగట్టింది. అగో అక్కడ కూర్చున్నాడు ఇంటి ముందట చూడు, అతడే మీ అన్న ఉమంతరాజు.
గతనే మీ అన్న అక్కడ గురుచున్నది మీ వదిన అన్నప్పుడు ఆ బిడ్డ చూడు ఏ ఆడపిల్లలైనా కోరుకుంటారు రా. అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అనుకుంటారు నాన్న. బిడ్డ గిద గిద వరకు వాతి బిడ్డ అన్న మీద ఒరిగినాది ఆడబిడ్డ అన్న అన్నయ్యా ఓ మంద మహారాజా అన్న తోడబుట్టిన చెల్లెనన్నా అన్నా అన్నా నీ చెల్లె నచ్చినారా నాన్న అన్నా నువ్వు ఇల్లుకు పెద్దయినా నేను ఆశకి పెద్దదాన్ని అన్నా. ఒకవేళ నా కాలు నీకు దాకిన ఆగవే చెల్లని నా కాళ్ళు మొక్కేవానివిరా అన్నా. అన్నా నేనే నీ కాళ్ళు మొక్కుతానా, నేనే నీ కాళ్ళు మొక్కుతానా. మేము పుట్టిన నాడే నాన్ను అన్నా మనవ్వ పేరు సుభద్రాదేవాట, నా పేరు శ్రీవల్లిరా, అన్న పేరు శ్రీమంతరాజురు.
శ్రీవల్య
మేము ఒడ్డి 21 వెళ్ళినాక మన అవ్వదావంగరా అన్నా మమ్మల్ని తీసుకొచ్చి నీ కాళ్ళ మీద ఎత్తే అన్నా మమ్మల్ని ఇల్లెల్ల కొట్టిన వాట, మన తనని కానిపోని మాటలు అన్నవాట అన్నా. ఏ ఆడపిల్లలైనా కోరుకుంటారురా, అన్నలున్నాదాలు ఆశలున్నాదాలు పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు అనుకుంటారు రా అన్నో. అన్నా తోడబుట్టిన తోడు నాన్న 90 ఏడవైనా నాన్న అన్న మనకు తోడుగాన రాదే నాన్ను అన్న 80 ఏడవైనా నాన్న అన్న మనకెన్నగాన అదే నాయనో
నన్ను
నాన్న
అన్న కొంటె భూములు దొరకో నాన్న,
కొండే బాబు నాన్న
అన్న కొంటె జాగాల దొరకో నాయన్న.
కొండే నాన్న
అన్నా కడితే ఇల్లు అవుతుంది, తోడితే బాయ్ అవుతుందిరా, సెల్ల పోతే సెల్ల దొరకదురా అన్నా. నీకు కోట్ల డబ్బు నీకున్నరా,
నీకున్నరా
ఒకరైకే సెల్లేను నాన్న,
ఒకరైకే చెల్లెను నాన్న
నీకు 10 కోట్ల పైసలు నాన్న, నేను పసుపు కుంకుమ సెల్లెను నేనున్నరా,
10 కోట్ల పైసలున్నా నాన్న పసుపు కుంకుమ చెల్లెలు నేనన్నరా
నీకు 7 దొడ్ల ఆవులు నీకున్నగాను,
ఏడు నీకున్నాను
ఒక్క ఆవులాగే సెల్లెను రా నాన్న,
ఒక్క లేక చెల్లెనురా నాన్న
నీ భూములు నాకు వద్దే నాన్ను,
మామలు నాకు వద్దు నాన్న
నీకు భూములు జాగలు నీకున్నగాని
భూములు జాగాలు నీకున్న గాని
నేను బుక్కెడు బువ్వా సెల్లెను
బొక్కడి చెల్లెను నేనన్నరా.
నేనున్నరా అన్నా.
అరే
రేపు రేపటి కల్లా నన్ను ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేసినాడు. ఆడపిల్లల వందనం రా అన్నా, ఏడాదికొక్క దినం కొండంత పండుగ రాగిడి పండుగ నాడు. కానమ్మ రాజ్యంలో నేను ఉన్న అన్నదమ్ములు నాతో వదులుతారు అని నా భర్త కాదన్నా లేదన్నా నా భర్తను బతిమలాడుకొని అయ్యా అంతలావైతే నేను రాను పోను కత్తనని నా భర్తను బతిమలాడుకొని మన ఇంటికి వచ్చిరా నన్ను
మన ఇంటికి వచ్చిరా నాన్న
నీ చేతికి రాకిటల్లా నేను కడితే
చేతికి రాగిడల్లా నేను కడితే
మీరు ఇల్లు తీరబెట్టి నాన్న,
ఏళ్ళు తీరబెట్టి నాన్న
అన్న ఎల్ల పోతే రైక పెట్టి నాన్న,
ఎల్ల మీద రైక పెట్టి నాన్న
ఇక చేతులేమీ లేదా నీ వంగి కాళ్ళు,
చేతులేమీ లేదా నీ వంగికాళ్ళు
నేను వంగి కాళ్ళు మొక్కి నన్ను దాగదోరుతే
వంగికాళ్ళు హక్కునన్న
అని ఆడబిడ్డ
ఆడబిడ్డ జీవన
పాపకారదానా,
అన్న అది గొప్పదన్నారు రా నాన్న.
అది గొప్ప నాన్న
అయ్యో అన్నరి కాళ్ళు నేను మొక్కుతాను,
అన్నానే కాళ్ళు నేను మొక్కుతానా
చెల్లంట ఒక్క మాట నన్ను విలువవా.
చెల్లంటే ఒక్క మాట నన్ను విలువవా.
ఏమిటే పాపకారదానా? వాడిని తీసుకుపోయి మాత్రం ఏ బాయిలన్నా ఏ శరణన్నా ఇవని చెప్పిన మీ ఇద్దరిని వాడిని అన్నవాడు మాత్రం అనగా మళ్ళీ మిమ్మల్ని తీసుకొని వచ్చిండా? పాపకార లంజ కొడుకు వాడు. ఆనాడే నా భార్య మీదకి మాత్రం ఇగ్గు ముగ్గులాడని పోతే అది గుణమంత్రాలు జ్ఞానమంత్రాలు పటికే నాతో చెప్పింది.
అల్లరి చేద్దాం.